Bharatiya Janata Party Nizamabad parliament పరిధిలోని ఎన్నికల ఈరోజు మైతాపూర్ గ్రామంలో కార్నర్ మీటింగ్ జరిగినది. ఈ సమావేశానికి భోగ శ్రావణి మరియు ధర్మపురి అరవింద్ గారు వచ్చేసారు. వారు సందర్భంగా ఉద్దేశించి చాలామంది మహిళలు పాల్గొన్నారు ఈ కార్యక్రమంలో. అరవింద్ ధర్మపురి గారు వారి కాన్వాయ్ వచ్చేస్తుంది.
సైలెంట్ కిల్లర్లు. మీరు ఇలా గింత సైలెంట్ ఉంటే ఎట్లా? ఇవాళ ఎండ కూడా బాగాలేదు. ఒక్కసారి చాలా మంది ఉన్నారు మాట్లాడేవారు, కాకపోతే మనకు సమయం సరిపోదు కాబట్టి మీకు కూడా ఎండ చాలా ఎక్కువైతుంది కాబట్టి.
ఉంటది, అంత గొప్పగా ఉంటది. మన రాయికల్ మండలైనా, రాయికల్ టౌన్ అయినా. ఈరోజు మన నిజామాబాద్ గౌరవనీయులు పెద్దలు పార్లమెంట్ అరవింద్ అన్న ఒక్కసారి అభ్యర్థి అందరి ముందుకు వచ్చి ఉన్నారు. వారికి మీ అందరి హృదయపూర్వక స్వాగత సుమాంజలు తెలియజేసుకుంటూ, మీ అందరి అక్కడి నుంచి వస్తున్నాయి. అంతెందుకు, ఉపాధి హామీ పనులలో కూడా పెట్టించింది కూడా మోదీ గారే. మొన్న 300 చేసిండ్రు, మొన్న 300 కూడా చేసిండ్రు. అమ్మ, మరి అరవింద్ అన్న మరొకసారి మీ ముందుకు వచ్చిండ్రు, జరంత ఆశీర్వదించండి. మన రాయికల్ పట్టణానికి, రాయికల్ మండలం ఒక్కసారి మాట్లాడండి. అదేవిధంగా మ్యాంగో రైతులకు, రాయికల్ మండలం అంటేనే మ్యాంగో రైతులకు పెట్టింది పేరు. వాళ్ళ కష్ట ఈ 45 సంవత్సరాల రాజకీయ ఉద్యమం మ్యాంగో నాశనం చేసి, మామిడి రైతులను నాశనం చేసిండు, వరి రైతులను నాశనం చేసిండు, పసుపు రైతులను నాశనం చేసిండు, చెరకు రైతులను నాశనం చేసిండు. ఎక్కడ కూడా ఏమీ లేని పరిస్థితి. అబద్ధాలు చెప్పి మళ్ళీ వస్తున్నాడు. నిజంగా అడిగే హక్కు అరవింద్ అన్న గారు వీళ్ళందరినీ కూడా ఉద్దేశించి ఒక్కసారి మాట్లాడవలసిందిగా కోరుతూ, అంత అక్క చెల్లెళ్ళు మిమ్మల్ని ఒక్కసారి కోరుకుంటా ఉన్నాను. అరవింద్ అన్నని గెలిపించుకుంటే మళ్ళా మనకు అన్ని విధాలుగా కూడా మంచి జరుగుతుంది. మరి మీకు సేవ చేసుకునేటటువంటి బలం మాకు దక్కుతుంది, శక్తి మాకు దక్కుతుందని మరొక్కసారి తెలియజేసుకుంటూ, మరి గట్టిగా ఆశీర్వదిస్తారా ఒక్కసారి చప్పట్లతోని అక్క చెల్లెలు, మా అమ్మలు? ధన్యవాదాలు, ధన్యవాదాలు. భారత్ మాతాకి, కమలం పువ్వు గుర్తుకే.
ధన్యవాదాలు.
9 సెకండ్లు కాదు, 58 సెకండ్లనే ఓడగొడతా. 6 అడుగుల బుల్లెట్ దిగిండా లేడా? ఇట్లా ఉంటది. ఓకేనా? నా అరవింద్ అన్న అనుచరులను పెట్టుకొని ఉసుక దందాలు చేయలే, భూదందాలు చేయలే, భూ కబ్జాలు చేయలే. ఇలాంటి అరవిందుని గెలిపించుకోవడం మన ధర్మం. ఓకేనా? మీ మైతాపూర్ అండదండలు తల్లులందరికీ చెప్తున్నా, కమలం మే 13వ తారీఖు రోజు మీ కళ్ళ ముందు, ఈవీఎం ముందు మీ గుండెలో ధైర్యం ఉండాలి. మీ బొటన వేలు, మీ చూపుడు వేలు కమలం పువ్వు గుర్తు మీద ఉండాలి. భారత్ మాతాకి.
Thank you, thank you Seenu గారు. వర్ధిల్లాలి.
भारत माता की जय। శ్రీ జై శ్రీరామ్. ఏమమ్మా, అందరికీ రాముల వారి ఆశీర్వాద అక్షంతలు వచ్చినాయా? ఇంటికి వచ్చినాయా? స్థాపన నరేంద్ర మోడీ గారు చేసి వందల సంవత్సరాల తర్వాత అందరు మహిళల ఆశీర్వాదం అందరిది, పెద్దల అందరిది, నరేంద్ర మోడీ గారి ఆశీర్వాదం ఉండాలి మనకు. ఇక వచ్చినాయి జగిత్యాలకి, మళ్ళా కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి జగిత్యాల సారే నిలబడ్డాడు. 15వ ఎలక్షన్ నిలబడుతున్నాడు సారు. 15 ఎలక్షన్, 11 సార్లు అసెంబ్లీ అయిపోయింది, రెండు సార్లు ఎంపీ అయిపోయింది, ఒకసారి ఎమ్మెల్సీ అయిపోయింది, ఇప్పుడు మళ్ళా మూడోసారి ఎంపీ. సార్ 45 ఏళ్ల నుంచి ఎలక్షన్లు కొట్లాడుతూ ఉన్నారు. మరి జగిత్యాల పట్టణంలో, జగిత్యాల నియోజకవర్గంకి ఏం చేసిండ్రు ఎవరన్నా చెప్పమంటే ఇయ్యాలటి వరకు ఎవ్వరు ఏం చెప్తలేరు. ఏదైనా ఒక పెద్ద పని చేసిండ్రు చెప్పిండ్రా ఎవరన్నా? చెప్తారా? చెప్పుండ్రి. పిల్లగాళ్ళు, పార్టీలు అతీతం, పార్టీలు పక్కకు పెట్టుండ్రి. బీజేపీ, కాంగ్రెస్, టీఆర్ఎస్ ఇవన్నీ పక్కకు పెట్టుండ్రి. జీవన్ రెడ్డి గారు ఏమన్నా చెప్పుకోదగ్గ చేసిండ్రా? ఇగో నేను మొదటిసారి ఎంపీగా నిలబడ్డా, గెలిచిన, మీ అందరి ఆశీర్వాదంతో గెలిచిన. నాకు 2 సంవత్సరాలు కరోనాల వేస్ట్ అయింది. 3 సంవత్సరాలు ఎంపీగా పనిచేసిన, పసుపు బోర్డు తెస్తా అన్న, 40 ఏళ్ళ నుంచి కొట్లాడుతున్న రైతులు, పసుపు బోర్డు తీసుకొని వచ్చారు. పసుపు రేట్లు 15 సంవత్సరాల నుంచి పసుపు రేట్లు లేవు. అవి ఎట్లా పెంచాలనో, పసుపు రేట్లు ఏ రకంగా డిమాండ్ పెంచి రేట్లు పెంచాలనో చేసి చూపించిన. 5-6 వేలు ఉన్న పసుపు నిన్నటి రేటు కూడా 19,000 ఉన్నది. నేను మూడేళ్ళే ఉన్నా అమ్మ ఎంపీ. నేను మూడే, నా గొప్పతనం కాదు ఇది, నరేంద్ర మోడీ గొప్పతనం. ఇది నరేంద్ర మోడీ గొప్పతనం ఇది. జీవన్ రెడ్డి గారు ఏం చేశారు చెప్పుర్రి. మా సత్తన్నకు దోస్తేనా చెప్పు.
ఇసుక మాఫియా, ఇసుక మాఫియా.
నవ్వుతుండు. శత్రువా? ఏ శత్రువు, ఎలక్షన్ల టైంలో శత్రువు, తర్వాత దోస్తు.
ఇసుక మాఫియా.
ఏం చేసిండు చెప్పుర్రి.
ఇసుక మాఫియా, క్రషర్ మాఫియా, ఇసుక.
ఇప్పుడు మన తమ్ముడు సోదరుడు చెప్పిండు, అరవింద్ అన్న ఒక్క రూపాయి సంపాదించలేదు, అవినీతి ఆరోపణ లేదు, ల్యాండ్ కబ్జా లేదు, ఇసుక మాఫియా లేదు, మొరం దందా లేదు. నరేంద్ర మోడీ దగ్గర పనిచేసేటప్పుడు అమ్మా ఇవన్నీ చేస్తే టికెట్ కూడా. ఇక్కడ ఎన్ఆర్ఐలు, ఈ సారు ఉన్నాడు కదా, ఈ సారు గల్ఫ్ దేశాలలో మన పిల్లగాళ్ళు ఉన్నారు కదా, గల్ఫ్ దేశంలో భారతీయ జనతా పార్టీ పేరు Indian People Forum. అక్కడ అధ్యక్షుడు ఆయన. అక్కడే రాజకీయాలు చేయం కదా. 2013లో నరేంద్ర మోడీ గారు స్థాపింపజేసిండు ఈ సంస్థని. అక్కడ బీజేపీ కేవలం సేవ చేస్తూ ఉంటుంది. ఆడ కోవిడ్లో ఎనిమిది ఫ్లైట్లు నడిపిన వాళ్ళు, ఎనిమిది ఫ్లైట్లు మన వాళ్ళు ఇండియాకి రానీకి కరోనా సమయంలో ఎనిమిది ఫ్లైట్లు. ప్రధానమంత్రికి అక్కడి నుంచి సపోర్ట్ చేయడానికి ఎనిమిది ఫ్లైట్లు వాళ్ళు నడిపిన ఆ నుంచి. కరోనాలా ఇంటింటికి రేషన్ పంపించిండు సారు మన వాళ్ళ కాడ. మన అన్నదమ్ములకు అడుగుండ్రి, Indian People Forum ఆడ పనిచేస్తుందా లేదా మన సోదరుని అడుగుండ్రి. మొన్న వరదలు వచ్చినాయి పోయిన వారం 10 రోజుల కింద, అప్పుడు కూడా సేవ రేషన్ పంపించింది ఇంటింటికి. 24 డాక్టర్లు ఉంటారు ఎప్పుడు మన లేబర్ క్యాంపులల్లా. ఎవరికి ఏమి ఇబ్బంది అయినా Indian People Forum అంటే బీజేపీ ఆడ వాళ్ళకి తెలిస్తే డాక్టర్ పోయి సేవలు చేస్తాడు. ఇక్కడ డాక్టర్ లెక్క అగ్గకి రారాడ, డాక్టర్లు బాగా ఖరీదు ఉంటుంది. 11 మంది అడ్వకేట్లు, వీసా ప్రాబ్లం వచ్చినా, ఏజెంట్ మోసం చేసినా అక్కడ 11 మంది అడ్వకేట్లు ఫ్రీగా సర్వీస్ చేస్తారు. మన అంటే 10-11 సంవత్సరాల నుంచి ఎన్ఆర్ఐల కోసం ఏం ఓటు అవసరం లేదేమో, అక్కడేం ఓటు వేస్తారమ్మా, మనకి ఏ ఓటు వేసేది లేదు. కేవలం నరేంద్ర మోడీ ప్రవాస భారతీయుల కోసం సేవా కార్యక్రమం చేస్తుండు గల్ఫ్ దేశాలలో మొత్తం. ఇప్పుడు 45 ఏళ్ళ నుంచి రాజకీయం చేస్తున్న జీవన్ రెడ్డి గారికి ఇప్పుడు యాదకొచ్చారు ఎన్ఆర్ఐలు, ఇప్పుడు యాదకొచ్చారు ఎన్ఆర్ఐలు. గల్ఫ్ బోర్డు పెట్టిస్తారట రేవంత్ రెడ్డి తోటి, రాష్ట్ర ప్రభుత్వం తోటి గల్ఫ్ బోర్డు పెట్టిస్తారట, రాష్ట్ర ప్రభుత్వం తోటి నిజాం చక్కెర ఫ్యాక్టరీ తెరిపిస్తారట. ఈ రెండు రాష్ట్ర ప్రభుత్వం చేపించే ఎంపీ ఎలక్షన్కి కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రికి ఎన్నుకునే ఎలక్షన్ నీకెందుకు ఓటేసుడు? నీకు ఆల్రెడీ ప్రభుత్వం ఉన్నది కదా, చేపించుకో. ఇప్పుడు ఏంటి ఓటేయాలి నీకు? నువ్వు చేస్తా అంటేనే కదా నీకు ఓటేసింది కాంగ్రెస్ పార్టీకి. మొన్న మీ ప్రభుత్వం వచ్చింది, మీ ప్రభుత్వం వచ్చింది ఎందుకు? తులం బంగారం ఇస్తా అన్నాడు. మన ఇళ్ళ రాయికల్ల పెళ్ళిళ్ళు కాలే? ఇన్నిగాన ముహూర్తాలు ఉండే పోయిన నెల పెళ్ళిళ్ళు కాలేదా? ఏ తులం బంగారం వచ్చిందా? 4000 పెన్షన్ వచ్చిందా? 2,500 ప్రతి మహిళకు వచ్చిందా? వీళ్ళకి నిరుద్యోగ భృతి వచ్చిందా? రైతులకు 500 బోనస్ ఇచ్చి వడ్లు కొంటా అన్నాడు, వచ్చినాయా? రెండు పంటలు అయిపోయినాయి. కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేయంగానే డిసెంబర్ 9 నాడు మేము 500 ఎక్కించి కొంటాం అమ్మకుండ్రి అన్నాడు. ఆ డిసెంబర్ అయిపోయి పంట తరుగు తీస్తూ, కేసీఆర్ తీస్తున్నట్టు తరుగు తీస్తున్నాడు, కానీ 500 రూపాయల బోనస్ ఇయ్యలే. 15,000 చేస్తా అన్నాడు రైతు బంధు, చేసిండా? 2 లక్షల రుణమాఫీ అన్నాడు, చేసిండా? నేను కూడా మీకు 10 తులాలు బంగారం ఇస్తా, వేస్తారా ఓటు?
అట్లా ఈ చెప్పి నీకేముందమ్మా? 100 తులాలు ఇస్తా చెప్పనీకేమున్నది? ఇట్లా అబద్ధాలు చెప్పి మహిళల్ని మోసం చేస్తే ఇది మంచిదా? అది నరేంద్ర మోడీ నన్ను అబద్ధం చెప్పిండా అమ్మా? నరేంద్ర మోడీ నన్ను అబద్ధం చెప్పి ఓట్లు వేయించుకున్నాడా? మీకు సెల్ఫ్ హెల్ప్ గ్రూప్లకు లోన్లు ఉన్నాయా? లోన్లు ఉన్నాయి కదా, లోన్లు వచ్చినాయా లేవా? సెల్ఫ్ హెల్ప్ గ్రూప్లకి, మహిళా సంఘాలకి లోన్లు ఉన్నాయి కదా. సెల్ఫ్ హెల్ప్ గ్రూప్లు అంటే తెలియదు, మహిళా సంఘాలు, మహిళా సంఘాలకి లోన్లు వచ్చినాయా? అది ప్రతి రూపాయి నరేంద్ర మోడీది. ఆయన జీవన్ రెడ్డి ఓటేస్తే మొత్తం లోన్లన్నీ వీక్తాయి. రాహుల్ గాంధీ ఓటేస్తారా, నరేంద్ర మోడీ ఓటేస్తారా? అయిపోయి ఎలక్షన్కి ఇది ఒకటే క్వశ్చన్ చాలు, ఎలక్షన్ బంద్ అయిపోతుంది. నరేంద్ర మోడీ ఓటేస్తారా, రాహుల్ గాంధీ ఓటేస్తారా? ఓలు కావాలి ప్రధానమంత్రి? అయిపోయి. ఇంత ఎండలలో తిరుగుడు ఎందుకు? ఈ టెంట్లేసుడు ఎందుకు? వాళ్ళని 2-2 గంటలు కూర్చోబెట్టుడు ఎందుకు? ఓళ్ళు చిన్న పిల్లగాడిని అడిగిన, మా చెల్లి ఎత్తుకున్నది పిల్లగాడిని, నాకు ఐస్ క్రీమ్ తింటుండు. ఆ పిల్లగాడిని అడిగినా నరేంద్ర మోడీ అంటాడు. దేశంలో ఏడు అడిగినా నరేంద్ర మోడీ. ఈ పెద్ద మనిషి ఇప్పుడు వచ్చి 45 ఏళ్ళ నుంచి జగిత్యాలకి చేసింది ఏం లేదు. ఆల్రెడీ ఎమ్మెల్సీ ఉన్నాడు, ఇంకా 2 ఏళ్ళు ఎమ్మెల్సీ ఉన్నది ఆయనకి. ఏమైనా చేస్తున్నాడా అంటే ఏమీ చేస్తలేడు. 60,000 ఓట్లతోటి 2018లో ఓడిపోయిండు, మొన్న 20,000తోటి ఓడిపోయిండు. ఎమ్మెల్సీ కూడా ఎట్లా గెలిచిండు? బీఆర్ఎస్ వాళ్ళు క్యాండిడేట్ పెట్టలే. దోస్తి ఓళ్ళకున్నది, ఓళ్ళకున్న దోస్తి. ఇగో మీ అందరి చెల్లెని జైలు వేయలే అప్పుడు. జైలు వేయకుంటే బీఆర్ఎస్ బీజేపీ ఒకటన్నారు, అన్నారు కదా. ఇప్పుడు జైల్లో రెండు, సిబిఐ జైలు వేసింది, ఈడీ జైలు వేసింది, రెండు సార్లు జైలు వేసారు ఆమె. ఇప్పుడు ఓటు వేయాలి కదా మరి, అదే లెక్క అయితే వేయాలి కదా. అవన్నీ దొంగ దొంగ మాటలు మాట్లాడతారు కాంగ్రెస్ వాళ్ళు. ఇప్పుడు మళ్ళీ వస్తున్నారు, మళ్ళీ దొంగ వ్యవహారాలు, మళ్ళీ అబద్ధాలు చెప్పుడు. చక్కెర ఫ్యాక్టరీలు బంద్ అయినాయి అంటే దానికి జీవన్ రెడ్డే కారణం. నేను రుజువు చేస్తా, దానికి జీవన్ రెడ్డే కారణం. ఆయన మంత్రిగా ఉన్న క్యాబినెట్, రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన ఓ కమిటీ వేస్తే కమిటీలో మెంబర్గా ఉన్నాడు, ఈయన మంత్రిగా ఉన్నాడు. ఆ కమిటీ రిపోర్ట్ ఇస్తే కూడా బుట్టదాఖలు చేసిర్రు. అప్పుడు చేయంది ఇప్పుడు మళ్ళీ వచ్చి మళ్ళా కమిటీ వేసిర్రు. మళ్ళా కమిటీ వేసినాక మళ్ళీ వచ్చి ఏం చేస్తారు? 2025 డిసెంబర్కి తెరిపిస్తాము అన్నారు. 2025 డిసెంబర్కి, అప్పటికి మీ కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటుందో వీక్తుందో. పొద్దున్నే ఒకని చుట్టూ ఒకడు గుంజుకుంటా ఉంటారు. మళ్ళా నేను అంటున్నా, పసుపు బోర్డు ఎవ్వడికి చేతగాలే. నేను మోడీ కాలు మొక్కియో నేను ఏం చేసినానో చేసి పసుపు బోర్డు తీసుకొని వచ్చిన, పసుపు రేట్లు పెంచిపించిన. నేను చెప్తున్నా ఇవాళ రాయికల్లా నేను చెప్తున్నా మీ అందరికీ, దాని నిజాం షుగర్ ఫ్యాక్టరీ చక్కెర కర్మాగారాల వాల్యుయేషన్ చేయండి. దానిది లెక్క ఎంతనో, ఎంతకి దాని వాల్యూ ఉన్నదో, ఎంతకు అమ్ముతారో చెప్పండి. నెల రోజుల లోపల మేనేజ్మెంట్ తీసుకొచ్చి నడిపిస్తారు, నెల రోజుల లోపల. కానీ ఎటువంటి అవినీతి ఉండొద్దు, ట్రాన్స్పరెంట్గా చేయండి, దాని లెక్క బహిర్గతం చేయండి, నెల రోజుల లోపల తెరిపిస్తాను నేను చెప్తున్నా. కాబట్టి మొన్న మళ్ళీ వచ్చి సెప్టెంబర్లో తెరుస్తాము అంటాడు. ఫస్ట్ నీ కమిటీ వచ్చి నెక్స్ట్ వచ్చే సంవత్సరం డిసెంబర్ అన్నది, ఇప్పుడు నేను వాగ్దానం చేస్తున్నా కాబట్టి సెప్టెంబర్ అంటున్నా. వీళ్ళు ఎలక్షన్ల కోసం ఏమన్నా మాట్లాడతారమ్మా, ఎలక్షన్ల కోసం ఏమన్నా మాట్లాడతారు. జీవన్ రెడ్డి అంత హిందూ వ్యతిరేకి ఈ భారతదేశంలోనే లేడు, చెప్తున్నా నేను. జగిత్యాల పిఎఫ్ఐ అడ్డా అయిందంటే అది దానికి జీవన్ రెడ్డి కారణం. ఇక్కడ ఏబీవీపీ పిల్లగాళ్ళు ఉన్నారు, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఉన్నారు. రాయికల్ల నర నరాల భారతీయ జనతా పార్టీ కాషాయం ఉంటుంది. ఇక్కడ రామన్న గోపన్నని చంపినోడిని ఇంట్లో పెట్టుకున్నాడు, మధుసూదన్ గౌడ్ని చంపినోడిని ఇంట్లో పెట్టుకున్నాడు. అటువంటి వ్యక్తి ఈ మన జీవన్ రెడ్డి. ఈయన ఫస్ట్ నుంచి 40 సంవత్సరాల రాజకీయ జీవితం మొత్తం కూడా హిందూ వ్యతిరేకంగానే నడిచింది. ఇవాళ సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ 2019లో పాస్ చేస్తే అందరు తుర్కోలతో కలిసి మొత్తం హిందువులకి వ్యతిరేకంగా ఆయన స్పీచ్లు ఇచ్చుడు, టోపీలు పెట్టుడు, హిందువులకు వ్యతిరేకం మాట్లాడు, హిందువులకు పౌరసత్వం ఇవ్వద్దంటాడు. అటు బంగ్లాదేశ్ రోహింగ్యాలు వాళ్ళు వచ్చిన ఆ తుర్కోలకి పౌరసత్వం ఇవ్వమంటాడు, యూనిఫామ్ సివిల్ కోడ్ వద్దంటాడు, ఎన్ఆర్సీ వద్దంటాడు, సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ వద్దంటాడు, పాపులేషన్ కంట్రోల్ వద్దంటాడు. మనం ఇద్దరు పిల్లగాళ్ళం కంటాం, వాళ్ళు 10 10 మందిని కంటారు కదా. మనోళ్ళు ఒకటే పెళ్లి చేసుకుంటారు, వాళ్ళు నలుగురు నలుగురు చేసుకుంటారు. ఇలా యూనిఫామ్ సివిల్ కోడ్ వస్తే మనకి ఎంత లాభమో పక్కకు పెట్టారు, కానీ ముస్లిం మహిళ లాభం, ముస్లిం మహిళలకి లాభం యూనిఫామ్ సివిల్ కోడ్. నీ మొగుడు ఇంకో ఆడదాని దిక్కు కన్నెత్తి కూడా చూడరాదు, పెళ్లి తర్వాత ముచ్చట. ముస్లిం మహిళలకి లాభం. ఒక్కటే పెళ్లి చేసుకోవాలా తుర్కోడోడైనా? విన్నారా అమ్మ? ఒక్కటే పెళ్లి చేసుకోవాలా తుర్కోడోడైనా? అది వాళ్ళకి లాభం, ముస్లిం మహిళలకే లాభం. కాబట్టి అన్నీ కూడా ముస్లింలని భ్రష్టిస్తారు, వాళ్ళని భ్రమ పట్టిస్తారు, అబద్ధాలు చెప్తారు. నేను ప్రశ్న అడుగుతున్నా మీడియా, సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్కి వ్యతిరేకంగా 2020లో మీరు మొత్తం తుర్కోలతో కలిసి ఉద్యమం చేసిండ్రు, ఇవాళ ఎందుకు మాట్లాడతలేరు? సిటిజన్షిప్ అమెండ్మెంట్ 2 నెలల కింద ఇంప్లిమెంట్ అయింది, మాట్లాడతలేరు? హిందువుల ఓటు కావాలని మాట్లాడతలేరు. రేపు మే 13 నాడు పడంగానే మే 14 నాడు టోపీ పెడతాడు, షేర్వాన్ వేస్తాడు, వేసి హిందువులకు వ్యతిరేకం మళ్ళా స్పీచ్లు ఇచ్చి మొదలు పెడతాడు. అది జీవన్ రెడ్డి.
ఇన్నిసార్లు అడుగుతున్నా నేను, ఆడ బీర్పూర్లో అడిగిన, తుంగూర్లా, ఓలన్నా 45 ఏళ్ళ జీవన్ రెడ్డి ఏమైనా చేసిండా అంటే చెప్పుర్రి. ఇక్కడ రాయికల్లన్నా చెప్తారా వాళ్ళన్నా? ఏదైనా చెప్పుకోదగ్గ పని. నేను బోర్డు తెచ్చినా, నేను పసుపు రేటు ఎట్లా పెంచాలో చూపించినా, ఇవాళ 19,000 ఉన్నది, ఎన్నడూ కూడా పసుపు రేటు తగ్గదు, ఈడికెళ్ళి పెరుగుతూనే ఉంటుంది పసుపు రేటు. నా జిమ్మేదారి అది. నెల రోజుల లోపల చక్కెర ఫ్యాక్టరీలు తెరిపిస్తాము. మక్కకి సంబంధించిన ఫ్యాక్టరీలు పెడతారని అమిత్ షా వచ్చి మొన్న కోరుట్లలో చెప్పిపోయిండు. ఎథనాల్ ఫ్యాక్టరీలు పెడతామన్నారు, వరితోటి ఎథనాల్ అయితే బియ్యంతోటి. ఇవన్నీ ఫ్యాక్టరీలు పెడితే వేల ఉద్యోగాలు వస్తాయి. అవినీతి లేకుండా పరిపాలన చేస్తే వేల ఉద్యోగాలు వస్తాయి. గల్ఫ్లల్లో ఉన్న మన సోదరులందరూ వాపస్ రాయికల్కి వస్తారు. భార్య, పిల్లలు, తల్లి, తండ్రిని అందరు వదిలేసిపోయి 50 డిగ్రీల ఎండలలో పనిచేసుడు అవసరమా? నరేంద్ర మోడీ పాలన కనుక, భారతీయ జనతా పార్టీ పాలన తెలంగాణలో వచ్చిన రోజు గల్ఫ్ సోదరులందరూ వాపస్ వస్తారు. ఈ కాంగ్రెస్ వానికి ఎన్నికలు రాగానే అందరు యాదకొస్తారు. ఎన్నికలు అయిపోగానే కథం, హిందువులందరినీ మర్చిపోతారు. తుర్కోళ్ళ జోలి అటే వస్తారు ఇక, ఆ బస్తీలకే అన్నే బతుకుతారు ఇక. జీవన్ రెడ్డి మే 13 దాకానే నోరు మూసుకొని కూర్చుంటాడు. మే 14 నాడు మళ్ళా హిందువులకి వ్యతిరేకంగా రోడ్డెక్కుతాడు జీవన్ రెడ్డి. ఆయన మొత్తం రాజకీయ జీవితం అంతా హిందువులకు వ్యతిరేకంగానే అయింది, కొనసాగింది. ఏమైనా పని చేసిండా అంటే అది లేదు. ఇవాళ 15వసారి ఎలక్షన్ నిలబడుతున్నాడు. నేను ఇగో మా శ్రావణమ్మని నేను ఒక నాయకురాలుగా తయారు చేసిన, మా భారతీయ జనతా పార్టీ తయారు చేసింది. ఇవాళ 45,000 ఓట్లు వచ్చినాయి, 45,000 ఓట్లు వచ్చినాయి. ఒక బీసీ మహిళ, ఒక పద్మశాలి మహిళ, ఒక డాక్టరు, అటువంటి మహిళని తీసుకొచ్చి భారతీయ జనతా పార్టీ ఇలా నాయకురాలు తయారు చేసింది. 45 ఏళ్ల నుంచి జీవన్ రెడ్డి గారు ఈడున్నారు, మీరు ఎవరు తయారు చేసిండ్రు? ఎప్పుడు ఏ ఎలక్షన్ వచ్చినా మీరే నిలబడతారు. ఆ వారసత్వం వచ్చినా పర్వాలేదు, అది కూడా రానిత్తలేడు కదా, ఆయన నిలబడుతున్నాడు. అట్లా కాదన్నా, ఆయన కొడుకుని నిలబెట్టుకున్నా పర్వాలేదు, మనమని నిలబెట్టుకున్నా సరే పర్వాలేదు, గుడ్డిలో మెల్ల ఆయననే నిలబడుతున్నాడు. ఇప్పుడు 75 ఏళ్ళు సార్కి, 75 ఏళ్ళు ఇప్పుడు నిలబడి ఎంపీగా అయి టోపీ పెట్టి పార్లమెంట్లో ఆజాదీ, ఆజాదీ, ఆజాదీ అని అరుతాడా? ఏంటికి పోతున్నావు పార్లమెంట్కి? రాష్ట్ర ప్రభుత్వంతో గల్ఫ్ బోర్డు పెట్టించేది ఉంటే నువ్వు ఎమ్మెల్సీ ఉన్నావు, పెట్టించుకో. నువ్వు షుగర్ ఫ్యాక్టరీలు తెరిచేది ఉంటే రాష్ట్ర ప్రభుత్వం మన వాటా ఉన్నది, తెరిపించుకో. నువ్వు పార్లమెంట్కి ఎందుకు పోడు? టోపీ పెట్టి ఆజాదీ, ఆజాదీ, దేనితో ఆజాదీ?
దేనికోసం ఆజాది? హిందువులకు పౌరసత్వం వద్దట, తుర్కోళ్ళకి, బంగ్లాదేశ్కి వెళ్ళి వచ్చిన తుర్కోళ్ళకి పౌరసత్వం ఇవ్వాలట, వాళ్ళకి పాస్పోర్ట్లు ఇవ్వాలట, వాళ్ళకి ఆధార్ కార్డులు ఇవ్వాలట, వాళ్ళకి ఫ్రీ రేషన్ ఇవ్వాలట. ఇవాళ అందరికీ ఫ్రీ రేషన్ వస్తుందా అమ్మా? అందరికీ ఫ్రీ రేషన్ వస్తుందా? ఓళ్ళు ఇస్తున్నారమ్మా? ఇంకా 5 సంవత్సరాలు ఫ్రీ అని చెప్పిండు నరేంద్ర మోడీ. ఇవాళ మీ మహిళా సంఘాలకి లోన్లు వస్తున్నాయి, 5% వడ్డీ రాయితీ వస్తున్నది. 4% వడ్డీ రాయితీ తెలంగాణ గవర్నమెంట్ ఇస్తలేదు, అందుకని మీకు పావులా వడ్డీ బంద్ అయింది. మీకు ఉజ్వల కనెక్షన్లు, గ్యాస్ కనెక్షన్లు వచ్చినాయా? రానోళ్ళకు కూడా వస్తాయి. రానోళ్ళు ఓళ్ళకి అప్లై చేసిండ్రు, మేము ఎలక్షన్లు కాగానే తీసుకొచ్చి ఇస్తాం, నెల రోజుల లోపల తీసుకొచ్చి ఇస్తాం రానోళ్ళకి. ఆ గ్యాస్ సిలిండర్ మీద 350 రూపాయలు సబ్సిడీ తోటి గ్యాస్ సిలిండర్ వస్తుంది ఆ గ్యాస్ కనెక్షన్ మీద. టీకాలు ఇచ్చిర్రావా? కరోనా సమయంలో ప్రపంచం మొత్తం కింద మీద అవుతుంటే మనందరికీ రెండు రెండు టీకాలు ఇచ్చి బతికించిన నరేంద్ర మోడీ, బతికించిన నరేంద్ర మోడీ. మనని బతికిచ్చి, 140 కోట్ల భారతీయులను బతికిచ్చి 150 దేశాలుకి మన వ్యాక్సిన్ భారతదేశం పంపి విశ్వ గురువుగా భారతదేశం నిలబెట్టిండు. ఇవాళ నరేంద్ర మోడీ భారతీయ జనతా పార్టీ అంటే హిందువుల పార్టీ. అరే భాయ్ సాబ్, నేను 4 కోట్ల ఇండ్లు కట్టిండు నరేంద్ర మోడీ దేశవ్యాప్తంగా. తెలంగాణ గవర్నమెంట్కి, ఇప్పుడున్న కాంగ్రెస్ గవర్నమెంట్కి, ఇంతకుముందున్న బీఆర్ఎస్ గవర్నమెంట్కి చాతగాక, మీకు చాతగాక మీరు ఉపయోగించుకొని ఇక్కడ ఇండ్లు కట్టలే. 4 కోట్ల ఇండ్లు కట్టిండు, ఇంకా 3 కోట్ల ఇండ్లు కడతా అని వాగ్దానం చేసిండు నరేంద్ర మోడీ. అలా తుర్కులున్నాయి. 5 లక్షల రూపాయల ఆయుష్మాన్ భారత్ పథకం, ఆరోగ్య బీమా పథకం. మీకు తెల్ల రేషన్ కార్డు ఉంటే మీరు పోయి ఇలాజ్ చేయించుకోవచ్చు. మీకు తెల్ల రేషన్ కార్డు ఉంటే ఇలాజ్ చేయించుకోవచ్చు. అది నరేంద్ర మోడీ ఇస్తున్నాడు. మీకు మహిళా గ్రూపులని బలపరుస్తున్నాడు. మీకు ఇచ్చిన లోన్ల మీద వడ్డీ రాయితీ ఇస్తున్నాడు. ఇవన్నీ ఇచ్చుకుంటూ నడుపుతా ఉంటే అలా తుర్కోలు కూడా ఉన్నారు. మహిళా సంఘాల తుర్కోలు ఉన్నారా అమ్మా? ఉన్నారు కదా. మరి ఏ స్కీము నరేంద్ర మోడీది తుర్కోళ్ళకి లేదు చెప్పుర్రి? అందరికి ఉంటుంది భారతదేశంలో. ఇలా భారతదేశం కాదు, మన సోదరులు ఎవరైతే గల్ఫ్లో ఉన్నారో వాళ్ళందరూ ఇలా దుబాయ్లా, అబుదాబీలా, మస్కట్లా ఇంతకుముందు బొట్టు పెట్టుకుంటేందుకు భయపడుతుండే, ఇప్పుడు పెద్ద పెద్ద టీకాలు పెడుతున్నారు, కంకణాలు కడుతున్నారు. అక్కడ మన కోసం తుర్క దేశాలు కూడా మన గుడులు ఒక్క దేశం మించి ఇంకో దేశం పెద్దగా కడుతున్నది గుడి. అది అయిపోయినాక మొన్న రంజాన్ మాసం అయిందా? రంజాన్ మాసంలో ఉపవాసం ఉంటారు కదా, సాయంత్రం తింటారు కదా, సూర్య అస్తమయం అయినాక తింటారు కదా. అక్కడ తుర్క దేశాలల్లా తుర్కరాజులు మన మందిరానికి పోయి అక్కడ ప్రసాదం తిని రోజా ఇడిచిండ్రు సాయంత్రం.
అది నరేంద్ర మోడీ. మీకు అభివృద్ధి నరేంద్ర మోడీ తోటి, మేము ధర్మం కాపాడేది నరేంద్ర మోడీ, రాముని రామరాజ్యం చేసింది నరేంద్ర మోడీ, రాముని ఆశీర్వాదం మన ఇంటికి తీసుకొచ్చింది నరేంద్ర మోడీ. ఈసారి నేను చెప్తా ఉన్నా, మీ అందరికీ వాగ్దానం చేస్తున్నా, పోయినసారి పసుపు బోర్డు వాగ్దానం చేసినట్టు పసుపుకి సంబంధించి, మక్కకు సంబంధించి, వరికి సంబంధించి, చెరుకుకి సంబంధించిన ఫ్యాక్టరీలు ఓపెన్ చేస్తాం, వేల ఉద్యోగాలు ఈ ప్రాంతంలో క్రియేట్ చేస్తాం, గల్ఫ్ వలసలు ఆపుతాం. ఇక ఈ నాలుగు పంటలే కాదు, మన మామిడి పంట, జీవన్ రెడ్డి ఇంకో 5 ఏళ్ళు రాజకీయాలు ఉంటే మామిడికాయలు కనబడవు ఈడ. పసుపు పరిస్థితి గదే ఉండే, పసుపు పరిస్థితి గదే ఉండే. ఇవాళ పసుపు విస్తీర్ణత పెంచుతున్నాం, పసుపు రేట్లు పెరిగినందుకు పసుపు విస్తీర్ణత పెరుగుతున్నదంటే దాని ఘనత భారతీయ జనతా పార్టీది. మనం పసుపు కోసం ఎట్లా పనిచేస్తున్నాం, మామిడి కోసం అదే రకంగా పనిచేసి చూపిస్తాం ఈసారి. జీవన్ రెడ్డి గారు జగిత్యాల రైతులను ఎట్లా కాపాడాలో నేర్పిస్తాం, నేర్చుకోండి. పసుపుకు సంబంధించి నేర్పించినాం, నేర్చుకోండి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. మీరు ఎన్నడూ ఎవ్వరికి ఏమీ మేలు చేయలేదండి. మీరు హిందువుల్ని నాశనం చేసుడు తప్ప 75 ఏళ్ల నుంచి ఎవ్వరికి మేలు చేయలేదు. రైతాంగం చేయలేదు, మహిళలకు చేయలేదు, యువతకు చేయలేదు. మీరు యువతకిన మేలు చేసి ఉంటే ఇలా గల్ఫ్ వలసలు ఇంత లక్షల మంది గల్ఫ్లు ఎందుకుంటారు మనోళ్ళు? కాబట్టి ఇవన్నీ గుర్తుపెట్టుకోండి అమ్మా. నరేంద్ర మోడీ మన దేశానికి దిక్కు, మన ధర్మానికి దిక్కు. మన అందరం బాగుపడాల, మన తరాలు బాగుపడాలంటే నరేంద్ర మోడీ మళ్ళా మూడోసారి ప్రధానమంత్రి కావాలా. ఆశీర్వాదం నరేంద్ర మోడీకి ఇయ్యాల్సిందిగా మీ అందరినీ కోరుకుంటా ఉన్నాను. మోడీ గుర్తు ఎందుకు తెలియదు వాళ్ళకి? మోడీ గుర్తు తెలియదా అమ్మ మీకు? చెప్పుర్రి, ఏది గుర్తు? అగో. మోడీ గుర్తు వాళ్ళకి తెలుసు, కానీ జీవన్ రెడ్డి ఏం చేసిండు నువ్వు చెప్పు. జీవన్ రెడ్డి 45 ఏళ్ళలో ఏం చేసిండు? యావర్ రోడ్ కూడా వేయలేదట. జగిత్యాల పట్టణంలో అడగాలి అది యావర్ రోడ్ గురించి. ఏమమ్మా, రాజకీయాలలో ఉంటే, షోకుంటే నలుగురికి మంచి పని చేసి నాలుగు తరాలు పేర్లు యాద పెట్టుకునేటట్టు సేవ చేసుకొని పోవాలి. కానీ ఎవ్వరికి 45 ఏళ్ళ నుంచి ఎవరికి సేవ చేయకుండా హిందువులని తొక్కేసి, రైతులని నాశనం చేసి, కాంగ్రెస్ పార్టీ వాడు మామిడి రైతుని, పసుపు రైతుని, చెరుకు రైతుని అందరినీ నాశనం చేసి, ఇలా వరి కొనుగోలు చేయక, వరి కొనుగోలు చేస్తుంటే తరుగు తీసి, వాగ్దానం చేసిన 500 రూపాయలు బోనస్ ఇయ్యక, ఇక 500 రూపాయలు రైతుకి ఇయ్యనోడు మీకు తులం బంగారం పెడతాడా అమ్మ? మీకు 4000 రూపాయలు ఇస్తాడా? అన్ని అబద్ధాలు మాటలు చెప్పి సమాజాన్ని మొత్తం మోసం చేసి ఇలా గద్దెనెక్కిండ్రు. గద్దెనెక్కి రేవంత్ రెడ్డిని ఆడ ఉండనిత్తలేరు. ఆయన కూడా బీజేపీలోకి వద్దామని చూస్తున్నారు.
బీజేపీలోకి వద్దామని చూస్తున్నట. బీజేపీలోకి వస్తే తీసుకునేది లేదు, నా చేతిలో లేదు. నేను ఒక మిత్రుడుగా ఓకే స్వాగతిస్తా, కానీ మా నడ్డా గారు ఏమంటారో తెలియదు. ఈ ఎలక్షన్లు రాగానే, జూన్ 4 నాడు రిజల్ట్ రాగానే, జూన్ ఆఖరి వరకు ముహూర్తం చూసుకొని రేవంత్ రెడ్డి బీజేపీలోకి పోతారట అని మాట్లాడుతున్నారు. నేను అంటలేను. అంటే ఆయన కూడా ఏబీవీపీకి వచ్చి జర హిందుత్వం ఉన్నది కదా, కానీ ఆడ హిందువులకు వ్యతిరేకంగా వాళ్ళకు మంచిగా మాట్లాడనీయరు, ఎప్పుడు హిందువులకు వ్యతిరేకంగానే మాట్లాడనిస్తారు. ఆయన ఎప్పుడన్నా పోతుంది అంటారు కాంగ్రెస్ పార్టీలో. ఈ ఎలక్షన్లో ఎట్లా అందరు మోడీకే వేస్తారు, సీట్లు లెక్క మోడీ గెలుస్తాడు. గెలంగానే మళ్ళీ మోడీ ప్రధానమంత్రి మూడోసారి ఇంకా ఓట్లతోటి, ఇంకా ఎక్కువ సీట్లతోటి ప్రధానమంత్రి కాగానే రేవంత్ రెడ్డి ఏదో జారుకుంటాడట కాంగ్రెస్లోకి వెళ్ళి. మీడియా మిత్రులు, ఇది నేను అంటలేను, ఇది నేను అంటలేను, కాంగ్రెస్ వాళ్ళే అంటున్నారు, ప్రజలు అంటున్నారు. కరెంట్, కాంగ్రెస్ అంటేనే పవర్ కట్టు. కాంగ్రెస్ అంటే మన ఇంట్లో పవర్ కట్టు, రేవంత్ పవర్ కట్టు. కాంగ్రెస్ పార్టీ రేవంత్ కూడానే వాళ్ళు రెండు జాలల పవర్ కట్టు. అది పేటెంట్ వాళ్ళది. ఎక్కడన్నా రాష్ట్రంలో కరెంటు కట్ అవుతున్నదంటే కళ్ళు మూసుకొని చెప్పొచ్చు, ఆడ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఉన్నది. ఏమైందమ్మా, జీరో కరెంట్ బిల్ వస్తుందా? వస్తలేదు. అసలు కరెంటే లేదు, బిల్ ఎడికెళ్ళి వస్తుంది? సో అందరినీ మోసం చేసి గద్దెనెక్కిన కాంగ్రెస్ పార్టీ గుణపాఠం చెప్పాలి. ఇది నరేంద్ర మోడీ ఎలక్షన్. ఇక వేరే మనం ఆలోచన చేద్దామా? నరేంద్ర మోడీ గారికి మనము ఓటేసి గెలిపించి రామరాజ్య స్థాపన ఇంకా బలంగా భారతదేశంలో చేసుకోవాలని మీ అందరినీ కోరుకుంటూ, ధర్మాన్ని రక్షించండి, దేశాన్ని రక్షించండి, నరేంద్ర మోడీని బలపరచండి అని కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. భారత్ మాతాకి.